ఏలూరులోని చైత్ర ఆసుపత్రిలో శనివారం ఏకకాలంలో తొమ్మిది శాఖల అధికారులు తనిఖీలు చేపట్టారు. ఆసుపత్రి నిర్మాణం, వైద్యం అందించడంలో అవకతవకలు జరిగాయనే ఆరోపణల నేపథ్యంలో ఈ తనిఖీలు చేపట్టినట్లు అధికారులు తెలిపారు. ఈ తనిఖీల్లో commercial tax, sales tax, fire safety, vigilance, వైద్య ఆరోగ్య శాఖ, విద్యుత్ మరియు పలు శాఖలు ఏకకాలంలో తనిఖీలు చేపట్టడం చర్చనీయాంశమైంది. తనిఖీలు జరుగుతున్నాయని ఉపయోగాల తర్వాత వివరిస్తామని పలువురు అధికారులు పేర్కొన్నారు.
దీంట్లో దీంట్లో జరిగింది ఏది? ఎట్లా ఎత్తుకుంటున్నావు తెలుసు?
ఎంత టెంపరీ ఆపరేషన్ ఏదేమైనా ఆ ఆపరేషన్ థియేటర్ ఆపరేషన్ రన్నింగ్లో ఉంది అంటే లాస్ట్ ట్రా
అదే మా బాధ కూడా.
అదే ఇదే ఇదే మేడం.
నేను రాస్తాను వెనక నేను రాసే రోజు.
సంబంధించిన జిఎస్టీ.
ఈరోజు Vigilance and Enforcement head office నుంచి వచ్చిన ఆదేశాల మేరకు, as per the instructions of Honourable Director General of Vigilance and Enforcement, ఈరోజు ఏలూరు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం వారు చైత్ర హాస్పిటల్ని తనిఖీ చేయడానికి రావడం జరిగిందండి. ఈ తనిఖీలో భాగంగా వివిధ డిపార్ట్మెంట్ల సహకారంతో ఆయా విభాగాలను ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. మాతో పాటుగా మున్సిపాలిటీ వారు, fire safety, I mean fire department వాళ్ళు, drugs drugs control, commercial tax, G S T verify చేయడానికి డి డిఎంఅండ్హెచ్ఓ గారు, ఇలాగ ఐదు విభాగాలని మనం వాళ్ళ సహకారంతో, ఈవెన్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారితో కూడా, ఎందుకంటే మొత్తం ఇవి చాలా సెన్సిటివ్ ఎక్విప్మెంట్స్ ఎలక్ట్రికల్ సప్లైతో అనుసంధానమై ఉంటాయి కాబట్టి ఈవెన్ ఆ లోడ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తనిఖీ చేయడానికి కూడా అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో ఇవి రికార్డులు మరియు ఇక్కడ ల్యాబ్స్, బిల్డింగ్స్ అన్నీ తనిఖీ చేయడం జరుగుతుందండి. ఫైండింగ్స్ అన్నింటినీ కూడా హెడ్ ఆఫీస్కి రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఇంతవరకు జరిగిన ఇన్స్పెక్షన్స్లో కొంతవరకు మా మా అబ్జర్వేషన్స్ ఉన్నాయి, అది నోట్ చేసి పంపిస్తామండి. అది ఇక్కడ చెప్పేది కాదు అది. నేను నా పేరు శ్రీనివాసన్ అండి. నేను Deputy Executive Engineer, Vigilance Enforcement.